నేపాల్లో శాంతి స్థాపనకు భారత్ అండగా నిలుస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు. కాగా నేపాల్ తాత్కాలిక ప్రధాని సుశీలా కార్కీ తాజాగా ప్రధాని నరేంద్ర మోదీతో ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా పొరుగు దేశంలో రాజకీయ స్థిరత్వం కోసం సుశీలా కార్కీ చేసే ప్రయత్నాలకు తమ వంతు మద్దతు ఉంటుందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు.
మొత్తానికి నేపాల్ కొంతమేరకైనా చల్లబడింది. హిమాలయ దేశంలో మరోసారి సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. తాత్కాలికంగా ప్రధానిగా సుప్రీంకోర్టు మాజీ ప్రధాని న్యాయమూర్తి జస్టిస్ సుశీలా కార్కీ ఇటీవల బాధ్యతలు చేపట్టారు. కాగా సుశీలా కార్కీ తాజాగా భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఫోన్ కాల్ చేశారు. నేపాల్లో సాధారణ పరిస్థితులు నెలకొనడానికి సాయం చేయాల్సిందిగా ప్రధాని నరేంద్ర మోదీని ఆమె కోరారు. ఇందుకు సంబంధించిన వివరాల్ని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. నేపాల్ తాత్కాలిక ప్రధాని సుశీలా కార్కీతో అద్భుతమైన సంభాషణ జరిగిందని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కాగా నేపాల్లో శాంతి స్థాపనకు భారత్ అండగా నిలుస్తుందని ప్రధాని నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు. అలాగే ఇటీవల జరిగిన అల్లర్ల కారణంగా చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు ఆయన సంతాపం తెలియజేశారు. నేపాల్లో రాజకీయ స్థిరత్వం నెలకొనాలని భారత్ కోరుకుంటున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే వచ్చే ఏడాది మార్చి 5వ తేదీన ఎన్నికలు నిర్వహించడానికి కూడా నేపాల్ తాత్కాలిక ప్రధాని సుశీలా కార్కీ సిఫారసు చేశారు. ఇది ఒక మంచి పరిణామమే. ప్రపంచంలో ఎక్కడైనా అకస్మాత్తుగా ఉన్న ప్రభుత్వం పడిపోయి తాత్కాలిక సర్కార్ ఏర్పడితే చేయాల్సింది అదే. సదరు దేశంలో సాధారణ పరిస్థితులు నెలకొనేలా చూడటం తాత్కాలిక ప్రభుత్వం ముందున్న తక్షణ కర్తవ్యం. పరిస్థితులు కుదుటపడ్డాయని భావించాకే ఎన్నికలకు వెళ్లాలి. ఎన్నికల తేదీని కూడా ప్రకటించి తమకు ఎల్లకాలం అధికారంలో కొనసాగే ఆశ లేదన్న సంకేతాలిచ్చారు తాత్కాలిక ప్రధాని సుశీల కార్కీ. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ప్రధానం. ఎన్నికల ద్వారానే ఆయా దేశాల్లో ప్రజా ప్రభుత్వాలు ఏర్పడతాయి. ఇదిలా ఉంటే నేపాల్లో ఇటీవల జరిగిన ఉద్యమాల వెనుక ఉన్నది రాజకీయ పార్టీలు కాదు, కేవలం విద్యార్థి సమూహమే ఉద్యమాన్ని నడిపించింది. అయితే ఈ ఉద్యమం నడిపిన విద్యార్థులకు ఎటువంటి రాజకీయ లక్ష్యాలు లేవు. ఉపాధి లేక రోడ్ల మీద తిరుగుతున్న యువత ఆకలి కేకలే జనంలో ఆగ్రహాన్ని రగిలించాయి. ఈ ఆగ్రహమే మహోద్యమంగా మారిపోయింది. ఫలితంగా ప్రధాని హోదాలో ఉంటూ ప్రజలపై పెత్తనం చలాయించిన కేపీ శర్మ ఓలీ దేశం నుంచి పలాయనం చిత్తగించాడు. నేపాల్లో రాచరిక వ్యవస్థ అంతరించి దాదాపుగా దశాబ్దం దాటింది.
కాఠ్మండులో ప్రజాప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ప్రభుత్వాలు చేయాల్సిన అసలు పని ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడం. అయితే ఈ బాధ్యతను ఎన్నికల ద్వారా అధికారంలోకొచ్చిన ప్రభుత్వాలు విస్మరించాయి. ఫలితంగా నేపాల్లో అభివృద్ధి జరగలేదు. సామాజిక పరిస్థితుల్లో ఏమాత్రం మార్పు రాలేదు. హిమాలయ దేశానికి అవసరమైన అభివృద్ధి నమూనాను అక్కడి ప్రభుత్వాలు రూపొందించుకోలేకపోతున్నాయి. ఫలితంగా జీవన ప్రమాణాలు అడుగంటాయి. నిరుద్యోగం గతంలో ఎన్నడూ లేనంతగా పెరిగింది. ఉపాధి లేక నేపాల్ యువత రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాపై కేపీ శర్మ ఓలీ సర్కార్ నిషేధం విధించింది. దీంతో అగ్నిపర్వతం బద్దలైంది. అప్పటి వరకు లోలోపల అణుచుకున్న ప్రభుత్వ వ్యతిరేకత ఒక్కసారిగా బయటకొచ్చింది. అంతిమంగా ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసి దేశం వదిలి పలాయనం చిత్తగించారు. ఇదిలా ఉంటే ఖడ్గప్రసాద్ శర్మ ఓలీ నాయకత్వంలోని నేపాల్ ప్రభుత్వం పూర్తిగా చైనా ఆధీనంలో ఉండేది. చైనాకు జీహుజూర్గా పనిచేసేది. ఆసియాలో అనేక దేశాలకు రుణాలిచ్చి తన కబంధ హస్తాల్లో పెట్టుకోవడం చైనాకు ఎప్పటినుంచో ఉన్న అలవాటే. గతంలో శ్రీలంక, పాకిస్తాన్, మాల్దీవులలో ఈ గేమ్ను చైనా విజయవంతంగా ఆడింది. ఈ జాబితాలోనే నేపాల్ కూడా చేరింది. అయితే నేపాల్కు భారత్ గతంలో పెద్ద ఎత్తున సాయం చేసింది. అయితే నేపాల్ పాలకులు భారత్ ఉపకారాన్ని మర్చిపోలేదు. ఈ నేపథ్యంలో సుశీల కార్కీ సర్కార్ అందుకు భిన్నంగా వ్యవహరిస్తుందని భారత్ భావిస్తోంది. అంతేకాదు, భారత్ నేపాల్ మధ్య మంచి స్నేహ సంబంధాలున్నాయి. వీటన్నిటితో పాటు సుశీల కార్కీకి భారత్తో అనుబంధం ఉంది. ఆమె బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం పూర్వ విద్యార్థిని. అంతేకాదు, భారత ప్రధాని నరేంద్ర మోదీ అంటే సుశీల కార్కీకి ఎనలేని గౌరవం. తనను తాను నరేంద్ర మోదీ అభిమానిగా ఆమె చెప్పుకుంటారు. ఏదేమైనా పొరుగుదేశమైన నేపాల్లో మరోసారి శాంతి నెలకొనాలని భారత్ కోరుకుంటోంది.